కృష్ణా జిల్లా నందిగామ వద్ద నిన్న తెల్లవారుజామున జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో పది మంది చనిపోగా ముప్పై మందికి పైగా గాయపడ్డారు. ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు భరోసా కల్పించడం, క్షతగాత్రులకు ధైర్యం చెప్పాల్సిన చంద్రబాబు ప్రభుత్వం ఆ గురుతర బాధ్యతను మరచి ప్రజల ప్రాణాలను బలిగొన్న ట్రావెల్స్ యజమానులకు కేసుల నుంచి రక్షించేందుకు యత్నిస్తుందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిన్న ప్రమాద బాధితులను పరామర్శించిన సందర్భంగానే విపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ అనుమానాలను వ్యక్తం చేశారు. తాజాగా ycp కీలక నేత, చిత్తూరు జిల్లా నగర ఎమ్మెల్యే ఆర్కే రోజా మరింత ఆసక్తికరమైన అంశాలను ప్రస్తావించారు. కాసేపటి క్రితం తిరుపతిలో మీడియాతో మాట్లాడిన రోజా babu సర్కారు తీరుపై విమర్శలు గుప్పించారు. ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించేందుకు చంద్రబాబు సమయం లేదా అని రోజా ప్రశ్నించారు. పరామర్శకు సమయం లేని చంద్రబాబు కృష్ణా జిల్లా కలెక్టర్ బాబుపై jagan దురుసుగా వ్యవహరించారని ఆరోపణలు చేయడానికి మాత్రం సమయం ఎలా చిక్కిందని ప్రశ్నించారు. పది మంది ప్రాణాలను హరించిన దివాకర్ ట్రావెల్స్ యాజమాన్యంపై ఇప్పటిదాకా కేసు ఎందుకు పెట్టలేదని ఆమె ప్రశ్నించారు. ఇదంతా చూస్తుంటే దివాకర్ ట్రావెల్స్ను ఈ కేసు నుంచి తప్పించేందుకు ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకుందని కూడా ఆమె ఆరోపించారు. తక్షణమే దివాకర్ ట్రావెల్స్ యాజమాన్యంపై కేసులు నమోదు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. లేని పక్షంలో న్యాయ పోరాటానికి దిగుతామని ఆమె హెచ్చరించారు. అసలు ఈ కేసుని తప్పుదోవ పట్టించేందుకు యత్నిస్తున్నారని ఆమె ధ్వజమెత్తారు. ట్రావెల్స్ యజమాని అయిన tdp ఎంపీ జేసీ దివాకర్ రెడ్డిని కాపాడేందుకు ప్రభుత్వం యత్నిస్తుందని ఆరోపించారు. విందులు వినోదాల కోసం చంద్రబాబు సమయం ఉంటుంది కానీ ప్రమాద బాధితులను పరామర్శించేందుకు మాత్రం ఆయనకు సమయం ఉండదా అని ఆ రోజా ప్రశ్నించారు. tdp ఎంపీలకు చెందిన కేశినేని, దివాకర్ ట్రావెల్స్ ప్రజల ప్రాణాలను హరిస్తున్నాయని ఆమె ఆరోపించారు. అది సంగతి.